గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణమాస శుక్లపక్షం, తేదీ 10/8/2024, స్థిరవాసరే అనగా శనివారం. ఈరోజు షష్ఠి, చిత్తా నక్షత్రం. ఈరోజు శుభదినం. సూర్యోదయము 5 గంటల 52 నిమిషాలు, సూర్యాస్తమము 6 గంటల 58 నిమిషాలకు ఉండును. ఈరోజు చాలా విశేషమైన రోజు. శాంతాకారం భుజంగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగ విర్ధానుగమ్యం వందే విష్ణుం భవభయహరణం సర్వలోకైకనాథం. శనివారం ఆ వెంకటేశ్వర స్వామిని అనగా ఆ విష్ణుమూర్తిని నమస్కరించడము, ఆ విష్ణుమూర్తి ఆరాధన చేయడము లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా మనకు శని దోష నివారణ కోసమై శనివారం ఆ శని దేవుని ఆరాధన చేస్తూ ఉంటాం. ఈరోజు దుర్ముహూర్తం వచ్చేసి ఉదయము 6 గంటల నుండి 7:30 వరకు ఉండును. ఈరోజు రాహుకాలము 7 గంటల 52 నిమిషాల నుండి 10 గంటల 20 నిమిషాల వరకు ఉండును. ఈరోజు అమృత గడియలు రాత్రి 8 నుంచి 9:30 వరకు ఉండును. ఈరోజు శనివారము చాలా విశేషం. శ్రావణ శనివారంలో చాలా ప్రాధాన్యం ఉంటుంది. ఆంజనేయ స్వామి దర్శనం కూడా చాలా విశేషము. ఆంజనేయ స్వామికి శనివారం రోజు మినపప్పుతో చేసిన వడలని ఆంజనేయ స్వామి మెడలో వేయడము మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఆదిలాబాద్ పట్టణ వాసులందరూ ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ సర్వేజనో సుఖినో భవంతు. స్వస్తి.